యాక్టివ్ పొలిటీషియన్ అయ్యుండి అధికారంలో కూడా ఎటువంటి పదవి రాలా, ఏంటి మీ పొజిషన్ ఇప్పుడు?
జగన్ గారు చాలా కష్టపడి ఆయన అధికారాన్ని చేజిక్కించుకున్నారు. సరే, అధికారం వచ్చిన తర్వాత రకరకాల మనుషులు జాయిన్ అవుతూ ఉంటారు, రకరకాల రాజకీయాలు నడుస్తూ ఉంటాయి.
మిమ్మల్ని గుర్తుపెట్టుకోకపోవడానికి కారణం మీ కులం అంటారా?
2014 గౌడాస్ టికెట్ ఇవ్వాలని, గౌడాస్ బలంగా ఉన్నారని, ఆర్థికంగా బలంగా ఉన్నారని చెప్పబట్టే, నేను చెప్పబట్టే ఆయన టికెట్ ఇక్కడ
ఇక్కడ పదవి గౌడ్స్కి ఇవ్వాలి అని తిరిగి అన్ని వివరించి చెప్పిన వాళ్ళు, మరి మీరు ఆయనకి చెప్పడంలో లేదంటే విషయాన్ని అక్కడ దాకా తీసుకెళ్ళడంలో ఫెయిల్ అయ్యారు.
నా దగ్గర ఏంటంటే కొంచెం డిగ్నిఫైడ్గా ఉంటాను తప్ప మరీ దిగజారే రాజకీయాలు అయితే చేయలేను.
మీరు లాస్ట్ ఇయర్ గవర్నమెంట్లో పార్టీ నాయకులుగా వేరే వాళ్ళు అధికారం అనుభవించారు, కానీ మీరేం అనుభవించలేదు అంటున్నారు. అవమానించబడ్డారా?
ఒక గ్రామస్తుడి గారి పేరు పెట్టాలి, ఒక గ్రామ పెద్దగారి పేరు పెట్టాలి. ఎందుకంటే అనేక విషయాల్లో పాలు పంచుకుంటూ ఉంటాను నేను.
ఎంత అనగదొక్కితే అంత నేను లెగుస్తాను, అంత రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాను. ఏమైంది మరి గత గవర్నమెంట్లో మీరే అధికారంలో ఉన్నారు, పేచీ పడ్డానికి ఇష్టపడలేదా?
చాలా కాన్స్టిట్యున్సీల్లో మీకు రెండు వర్గాలుగాను డిస్టర్బ్ చేయడానికి అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ బాధను మౌనంగా మనం భరించాం తప్ప
మీ ఆస్తుల మీదనో మీ మీద అనధికారిక ఎంక్వైరీలో అధికారిక ఎంక్వైరీలో భయపడే ఆగిపోయింది.
అగ్రెసివ్గా ఉండే స్వభావమే నాది. కానీ నాకు వయసు రీత్యా, ఆర్థిక వనరుల రీత్యా కుర్రాళ్ళలాగానే నేను గతంలో లాగా 10 మందిని వేసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి, 10 మందిని వేసుకుని రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళి, 10 మందిని వేసుకుని పార్టీ ఆఫీస్కి వెళ్ళటం జరిగితే చెప్తా,
మీరు ఇన్ని జరుగుతున్నా మరి గతంలో మాజీ ఎమ్మెల్యేకి మరి మీరు ఎందుకు పనిచేశారు?
అవకాశవాద రాజకీయాలు చేయాల్సి వస్తే అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా నేను ఇదే గౌరవంతో ఉంటున్నానంటే దాని అర్థం
మీరు ఎంచుకున్న విలువలు, నమ్ముకున్న సిద్ధాంతాలే వీటన్నిటికి అడ్డుపడ్డాయా?
మీకున్న అభిప్రాయమే మా వాళ్ళకి కూడా చాలామందికి ఉంది అభిప్రాయం ఉంది. ఎందుకు ఈయన ఆలోచిస్తాడు, ఎందుకు ఆలోచిస్తాడు, ముందుకు వెళ్ళాలంటే నాకున్న సైన్యం ఎలాంటి వాళ్ళు అంటే, ఇప్పుడు
గవర్నమెంట్ ఏం చేయలేకపోతుంది, మీరేం చేశారు?
గవర్నమెంట్ ఉంది సార్, గవర్నమెంట్ ఏం చేస్తుంది, కరోనా టైంలో వాళ్ళు కళ్ళు అమ్ముతా ఉంటే
ఈ కల్చర్ మంచిదే అంటారా, లేకపోతే సంఘంగా అందరు కలిసి ఉండడం, వాళ్ళకి ఏమైనా రేపొద్దున ఆపద వస్తే బయట వ్యక్తులు కాకుండా సంఘంలోని వాళ్ళే సహాయపడతారనే మంచిదా?
కులం అంటే కుటుంబం, నా ఉద్దేశం. కులం అంటే కుల గజ్జిగా ఉండకూడదు. ఆ కుటుంబానికి సంబంధించినంత వరకు వ్యక్తులు ఒకసారి గుమ్మిగూడి
మీరు గతంలో కూడా మీరు పార్టీ మారిపోతున్నారు, మీకు న్యాయం జరగలేదు అని రూమర్స్ లాంటివి కొన్ని వచ్చినాయి. మీ అభిమానులు కూడా గట్టిగా వద్దు, ఇక్కడ వద్దు, వెళ్ళిపోదాం అన్నారు.
100 కార్లు వేసుకుని చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి మనం జాయిన్ అయిపోదాం అని గట్టి ఒత్తిడి. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా ఒత్తిడి.
అంటే గతంలో 5 సంవత్సరాలు పరిపాలన చేసిన మీరు 3 రాజధానులు అనుకుండా కొంతమేర ఏమైనా పనిచేస్తుంటే మీకు ఫలితం కూడా వచ్చేది కాదా?
ఒక రాజధాని కట్టడానికి మూడు రాజధాని ఎలా కడతారని కదా ఎవరైనా అనుకునేది. మనం ఎంతో కొంత ముందులేస్తే
అంటే ఓవరాల్గా ఇంత ఘోరమైన ఓటమి మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
ప్రజాస్వామ్యంలో జనాల తీర్పుని మనం శిరసావహించాలి కదా. మనం ఏ తప్పులు చేసాం, మనం ఎక్కడ ఫెయిల్ అయ్యాం.
కొంతమంది నాయకులు కూడా నోటు దురుసుతనం కూడా చాలా పెద్ద పాత్ర పోషించింది అంటారు.
సరే, మన రాజకీయాన్ని రాజకీయంగా చూడాలి తప్ప వ్యక్తిగతంగా చూడకూడదు కదా. వ్యక్తిగతం వేరు, రాజకీయం వేరు కదా. రాజకీయాన్ని రాజకీయ అంశంగానే చూడాలి, వ్యక్తిగతం వ్యక్తిగతంలోకి వెళ్తే.